నమస్కారం. జీవితంలో మనం తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలలో సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవడం ఒకటి. ఇది మన భవిష్యత్తును, ఆనందాన్ని, శాంతిని ప్రభావితం చేస్తుంది. చాలా మందికి ఎవరిని ఎంచుకోవాలో, ఏమి చూడాలో కొన్నిసార్లు గందరగోళంగా ఉంటుంది. ఈ వీడియోలో ఒక జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు మీరు తప్పకుండా పరిగణనలోకి తీసుకోవలసిన కొన్ని కీలకమైన విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇది మీకు సరైన నిర్ణయం తీసుకోవడానికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపుతుందని ఆశిస్తున్నాను. మొదటిది, వారి ప్రాథమిక విలువలు మరియు జీవిత లక్ష్యాలు మీతో ఎంతవరకు సరిపోతాయో చూడండి. జీవితం పట్ల వారి దృక్పథం, కుటుంబం గురించి వారి ఆలోచనలు, డబ్బు నిర్వహణ పద్ధతులు, కెరీర్ ఆశయాలు మరియు భవిష్యత్ ప్రణాళికలు మీకు దగ్గరగా ఉండాలి లేదా వాటిని అర్థం చేసుకుని గౌరవించే మనస్తత్వం ఉండాలి. రెండవది, మరియు చాలా ముఖ్యమైనది, పరస్పర గౌరవం మరియు అవగాహన. ఇద్దరి మధ్య ఒకరినొకరు నిజంగా గౌరవించుకునే వాతావరణం, ఒకరి అభిప్రాయాలను, భావాలను, బలహీనతలను మరొకరు అర్థం చేసుకునే గుణం ఉంటేనే బంధం దృఢంగా ఉంటుంది. మీరు ఒకరితో ఒకరు స్వేచ్ఛగా, నిజాయితీగా సంభాషించుకోగలరా? ఇది చాలా ముఖ్యం. కాబట్టి జీవిత భాగస్వామి ఎంపిక అనేది కేవలం బాహ్య ఆకర్షణో, కొన్ని ఇష్టాలు సరిపోవడమో మాత్రమే కాదు. అది విలువలు, లక్ష్యాలు, పరస్పర గౌరవం, అవగాహన, నమ్మకం మరియు స్వేచ్ఛాయుతమైన సంభాషణ వంటి లోతైన అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఈ బలమైన పునాదులు ఉన్నప్పుడే వైవాహిక జీవితం సవాళ్లను తట్టుకుని ఆనందంగా, సంతృప్తికరంగా సాగుతుంది. మీ భాగస్వామిని ఎంచుకునే క్రమంలో ఈ విషయాలను గుర్తుంచుకోండి. మీకు మీ జీవిత ప్రయాణంలో సరైన తోడు దొరకాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను.